హాయ్ ఫ్రెండ్స్, సుదర్శన చక్రం గురించి మీ అందరికీ తెలుసు. త్రిమూర్తులలో ఒకరైన విష్ణుమూర్తి ఆయుధం అది. త్రివిక్రముడి ఆ ఆయుధం తిరుగులేనిది, శక్తివంతమైనది. ఒక్కసారి ప్రయోగించాక లక్ష్యాన్ని ఛేదించాక తిరిగి వస్తుంది. సృష్టిలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో సుదర్శన చక్రం కూడా ఒకటి అని పురాణాలలో చెప్పబడింది. దీనిని ఎవరూ ఉపయోగించలేరు, కేవలం శ్రీ మహావిష్ణువు తప్ప. ఇది ఆయన అస్త్రం మాత్రమే. ఆయన ఆయుధం అంటే ఆయన అవతార రూపాలలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించగలవు అని కూడా అర్థం. విష్ణుమూర్తి ఆజ్ఞ వేస్తే చాలు, ఎవరినైనా సుదర్శన చక్రం సంహరించి వస్తుంది. దీనిని పనికట్టుకుని సంధించాల్సిన అవసరం లేదు. కేవలం మానసిక ఇచ్చతో మాత్రమే ప్రయోగించబడుతుంది. స్వామి చెప్పిన వారిని సంహరించి తిరిగి ఆయన వద్దకే వచ్చి చేరుతుంది. ఒక్కసారి సుదర్శన చక్రాన్ని సంధించిన తర్వాత దానిని ఆపడం అసాధ్యం. కనుక స్వామి అన్నీ ఆలోచించిన తర్వాతే దానిని ప్రయోగిస్తారు. విష్ణుమూర్తి అవతారాలలో సుదర్శన చక్రాన్ని ధరించిన చివరి అవతారం శ్రీకృష్ణ అవతారంలో మాత్రమే. ఆ తర్వాత ఎక్కడా కూడా ఆ ఆయుధం ప్రస్తావన మనకి కనిపించదు. ఇప్పుడు చక్రాయుధం ఎక్కడ ఉన్నది మీకు తెలుసా? మహాభారతం తర్వాత సుదర్శన చక్రం ఏమైంది? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మా ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకు కొండంత సపోర్ట్నిస్తుంది. సుదర్శన చక్రం స్వామి చూపుడు వేలికి అలంకారప్రాయంగా కనిపిస్తుంది. ఇది స్వామి చూపుడు వేలికి ఉన్నప్పటికీ నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. అందుకే ఋగ్వేదంలో దీనిని కాలచక్రమని ప్రస్తావించారు. ఋగ్వేదం ప్రకారం సుదర్శన చక్రం అస్త్రం కాదు, అంతులేని నిరంతర భ్రమణం కలిగిన కాలచక్రం అది. శత్రు సంహారం చేయడానికి కాలచక్రాన్నే సుదర్శన చక్రంలా ప్రయోగించారు అని ఋగ్వేదం చెప్తుంది. కాలచక్రాన్ని ముందుకి వెనక్కి తిప్పగలిగిన శక్తి కేవలం శ్రీ మహావిష్ణువుకు మాత్రమే ఉన్నది. మహాభారత కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి గీతోపదేశం చేసే సమయంలో కూడా కాలచక్రాన్ని స్తంభింపజేసి అర్జునుడికి గీతోపదేశం చేశారు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత తిరిగి సమయాన్ని కదిలించారు. సమస్త సృష్టి ఆగిన చోటు నుండే మళ్లీ కొనసాగింది. శివపురాణం మాత్రం సుదర్శన చక్రాన్ని ఆయుధంగానే పేర్కొంటుంది. నూట ఎనిమిది అంచులు ఉన్న ఆయుధంగా సుదర్శన చక్రం చెప్పబడింది. ఈ సుదర్శన చక్రాన్ని ఎన్నో యోజనాలు ప్రయోగించగలరని పేర్కొంది. ఒక్క యోజనం అంటే ఎనిమిది కిలోమీటర్లు అని అర్థం. ఎంతో శాస్త్రీయంగా శక్తివంతంగా తయారు చేయబడిన సుదర్శన చక్రం శివుడి వరప్రసాదంగా విష్ణుమూర్తికి ఇవ్వబడింది అని శివపురాణంలో పేర్కొంది. వాల్మీకి రామాయణంలో సుదర్శన చక్రానికి సంబంధించి వర్ణన కూడా ఉంది. కొన్ని శాస్త్రాల ప్రకారం దేవగురువు బృహస్పతి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమ్మేళన శక్తిని ఉపయోగించి ఈ సుదర్శన చక్రాన్ని తయారు చేశారు అని చెప్తారు. ఆ ఆయుధాన్ని విష్ణుమూర్తికి సమర్పించారు. సృష్టిలో దుష్కర్మలు చేసి సృష్టికి విఘాతం కలిగించే వారికి శిక్షించడానికి శ్రీ మహావిష్ణువుకి సాయంగా ఉంటుంది అని సుదర్శన చక్రం ఆయనకిచ్చారు. మరో కథ కూడా ప్రచారంలో ఉంది.
సూర్యుడి తేజస్సును భరించలేక ఆయన భార్య తన తండ్రి అయిన విశ్వకర్మని వేడుకుంటుంది. ఆయన సూర్యుడిని సానబట్టి కొంత తేజస్సుని తగ్గిస్తాడు. సానబట్టిగా వచ్చిన రజనతో కొన్ని ఆయుధాలు తయారు చేశారని, అందులో సుదర్శన చక్రం కూడా ఒకటి అని అంటారు. కానీ విష్ణుమూర్తికి సంబంధించిన ప్రతి కథనంలోనూ ప్రతి ప్రస్తావనలోనూ విష్ణు చక్రం లేదా సుదర్శన చక్రం ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి సుదర్శన చక్రం ఎవరూ ఇవ్వలేదని, ఆయనే స్వయంగా చక్రధారి, విష్ణువే అంతటి శక్తివంతుడని కొందరి వాదన. నిత్య జీవితంలో ప్రతిరోజు దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరగటంతో దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని రాక్షసుల నుండి సంపూర్ణ విముక్తి ప్రసాదించాలని కోరతారు. అప్పుడు విష్ణుమూర్తి దానికి శివుడి సాయం కొరకు కైలాసానికి వెళ్ళగా శివుడు ధ్యానంలో ఉండడం చూసి ఆయన ధ్యానభంగం కలిగించకూడదని అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుమూర్తి శివోపాసన చేయడం మొదలు పెడతారు. నిత్యం వెయ్యి కమల పువ్వులతో శివుణ్ణి పూజిస్తారు. దానికి ప్రసన్నుడైన శివుడు విష్ణువుని పరీక్షించాలనుకుని కొలను నుండి ఒక కమల పువ్వుని దొంగిలిస్తాడు. తద్వారా పూజకి ఒక కమల పువ్వు తక్కువ కావడంతో విష్ణువు తన నేత్రాన్ని ఆ వెయ్యో పువ్వు కింద శివుడికి సమర్పిస్తాడు. అప్పుడు శివుడు ప్రసన్నుడై సుదర్శన చక్రాన్ని వరంగా ప్రసాదిస్తాడు. ఒక్కసారి ప్రయోగిస్తే చాలు, సమూలంగా దానవ సంహారం చేయగల శక్తి, రెప్పపాటులో రాక్షస సంహారం చేయగల శక్తి సుదర్శన చక్రానికి ఉందని శివుడు చెప్తాడు. విష్ణు అవతారం చాలించినప్పుడు సుదర్శన చక్రం కూడా భూమిలో కలిసిపోయింది అని చెప్తారు. ఈ కలియుగాంతంలో విష్ణుమూర్తి కల్కి అవతారంలో భూమిపైకి వచ్చినప్పుడు పరశురాముడు వచ్చి సుదర్శన చక్రాన్ని కల్కికి అందజేస్తాడని కథనం. ఇప్పటికీ పరశురాముడు ఆంజనేయ స్వామి కలిసి విష్ణువుని ఆరాధిస్తున్నారని, కల్కి భూమి మీదకి రావడానికి వారిద్దరూ ఉపాసన చేస్తున్నారని ఒక కథనం కూడా ఉంది. అలా వచ్చిన కల్కికి భూమి నుంచి సుదర్శన చక్రాన్ని వెలికితీసి కల్కి చేతికి అందజేస్తారని చెప్తారు. ఫ్రెండ్స్, మా టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.